వెల్కమ్ టు ఐడ్రీ మీడియా సో జనరల్గా మనము డయాబెటీస్ ఉందో లేదో తెలుసుకోవాలన్నా షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో తెలుసుకోవాలన్నా సో మందులు నెక్స్ట్ టైం చేంజ్ చేసుకోవాలన్నా ఇలా టెస్ట్ రాస్తూ ఉంటారు అయితే ఈ వెళ్ళేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో పూర్తి వివరాలు తెలుసుకుందాం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఇంటర్నల్ మెడిసిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాజేష్ కాల గారు డాక్టర్ గారు నమస్తే అండి నమస్తే డాక్టర్ గారు ఇప్పటి వరకు షుగర్ లేదు షుగర్ ఉందో లేదో తెలుసుకోవాలనుకుంటున్నారన్నప్పుడు టెస్ట్లు ఏముంటాయి టెస్ట్లకి వెళ్లే ముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి సో దీంట్లో ఫస్ట్ మీరు అన్నట్టు ఏమీ లేదు మరి ఎందుకు చేసుకోవాలి సో ఇది ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ అనేది మనకు ఉండాలి సో ఐడియల్గా ఏంటంటే ఎవరు అట్ రిస్క్ ఎవరికి డయాబెటీస్ రాబోతుంది అనేది మనం గ్రహించాల్సిన అవసరం ఉండదు సో జనరల్గా ఎవరైతే ఇన్యాక్టివ్ ఉంటారో మేము ప్రాక్టీస్లో చూసేది ఎక్కువగా తిరగకుండా కూర్చోంటారు చూడండి డెస్క్ జాబ్స్ వాళ్ళు ఎవరైతే వెయిట్ ఓవర్గా పెరుగుతున్నారో వెయిట్ ఓవర్గా పెరగడం అంటే మళ్ళీ బాడీ మాస్ ఇండెక్స్ మోర్ దెన్ ట్వంటీ ఫైవ్ ఉందనుకోండి అది ఈక్వేటింగ్ అనమాట ఎవరికైతే ఫ్యామిలీ పరంగా స్ట్రాంగ్ హిస్టరీ ఉందో ఎవరికైతే డయాబెటీస్ కాకుండా థైరాయిడ్ హైపర్ టెన్షన్ ఈ రెండు రిస్క్ ఫ్యాక్టర్స్ అండి ఏది షుగర్ రావడానికి ఉందో ఇలాంటి వాళ్ళందరూ కూడా రిస్క్ కింద కేటగరైజ్ చేసుకోవాలి హై కొలెస్ట్రాల్ కూడా దీంట్లో వస్తుంది సో ఇవంతా ఏంటంటే మెటబాలిక్ డిసీజెస్ అంటే ఒకదానికి ఒకదానికి కనెక్షన్ ఉన్న డిసీజ్ సో వీళ్ళకి ఎలిమెంట్ ఆఫ్ సస్పిషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి తర్వాత డయాబెటిక్ లక్షణాల గురించి మనం మాట్లాడదాం డయాబెటిక్ లక్షణాలు అంటే ఏంటి మనకి ఆహారం ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం పడ్డాం ఆలకలు లేకపోయినా కానీ తినాలనిపిస్తుంది ఏదో ఒకటి క్రేవింగ్ అనమాట పర్టికులర్గా కోల్డ్ సబ్స్టెన్స్ లైక్ ఐస్ క్రీమ్ తినడం కూల్ డ్రింక్స్ తాగదాం స్వీట్స్ తినాలనిపించడం క్రేవింగ్ బాగా ఉంటుంది ఇదివరకన్నా ఎక్కువగా క్రేవింగ్ ఉంటుంది అది తిన్నప్పుడు మళ్ళీ దాహం అనేది పెరిగిపోవడం సో నీళ్ళు ఎక్కువగా తాగడం అలాగే యూరినేషన్ ఎక్కువగా ఉండడం ఫ్రీక్వెంట్గా టాయిలెట్కి వెళ్ళి రావడం తర్వాత ఇవన్నీ తిన్న తర్వాత నీరసంగా ఉండడం బాగా ఎక్కువగా నీరసం చేత కాదు అసలు ఏం చేయకూడదు తాగడం కూర్చో ఉంటారు సో ఇవన్నీ కాన్సిక్వెన్స్ ఏమవుతుంది వెయిట్ బాగా పెరిగిపోతూ వస్తారు జెనైటల్ ఏరియాస్ ప్రైవేట్ ఏరియాస్ లో ఇన్ఫెక్షన్స్ రావడం అది హీల్ కాకపోవడం ఎన్ని మందులు వాడినా కానీ టెంపరీగా తగ్గడం మళ్ళీ రావడం ఇలాంటివన్నీ జరిగినప్పుడు హై ఇండెక్స్ ఆఫ్ సస్పిషన్ షుగర్ ఉందనేది మనం తెలుసుకోవాలి ఇవి ఉన్నప్పుడు గ్రహించాల్సిన అవసరం ఉంది అయితే ఇప్పుడు మనం ఏం టెస్ట్లు చేసుకోవాలి ఎలా చేసుకోవాలి సో నేను అన్నట్టు ఈ అసోసియేటెడ్ కండిషన్స్ ఉన్నప్పుడు వాటిని కూడా మనం డయాబెటిక్స్ స్క్రీనింగ్లో ఇంక్లూడ్ చేసుకోవాలి కొలెస్ట్రాల్ ఒకటి బ్లడ్ ప్రెషర్ ఒకటి అలాగే థైరాయిడ్ డిజీజ్ ఒకటి ఇవన్నీ మ్యాండేటరీగా మనం ఎగ్జామిన్ చేసుకోవాల్సి వస్తుంది దాంతోపాటు మార్నింగ్ టైము షుగర్ తినక ముందు తర్వాత తినిన తర్వాత టూ అవర్స్కి తర్వాత ఈ మూడు నెలల యావరేజ్ హెచ్బిఏ వన్ అంటాం అది క్లైకోసేటెడ్ హీమోగ్లోబిన్ టెస్ట్ వీటితో పాటు కొలెస్ట్రాల్ది సో యూరిన్ ఎగ్జామినేషన్ తర్వాత జనరల్గా డయాబెటీస్లో ఈవెన్ బిఫోర్ ఫుల్ బ్లోన్ డయాబెటీస్ రాకముందే అవయాల మీద దెబ్బ తాకుతుంది అంటే ప్రీ డయాబెటిక్ స్టేజ్లోనే కాంప్లికేషన్స్ వస్తున్నాయి పర్టిక్యులర్గా కిడ్నీలు ఎఫెక్ట్ అవ్వడం లివర్ ఎఫెక్ట్ అవ్వడం ఎక్కువగా గమనిస్తున్నాం సో లివర్కి కిడ్నీకి సంబంధించిన టెస్ట్లు బ్లడ్ టెస్టు స్కానింగ్ టెస్ట్లు ఇవి చేసుకోవాల్సిన అవసరం ఉంది అయితే ఇక్కడ ఒక కరెక్షన్ నా క్లినికల్ ప్రాక్టీస్లో నేను గమనించింది పదకొండు గంటలకు వస్తారు సార్ మేము ఏమి తినలేదు ఇప్పుడు చేయించుకుంటాం టెస్ట్లు అంటారు అబ్సల్యూట్లీ రాంగ్ అబ్సల్యూట్లీ రాంగ్ మార్నింగ్ టైం సిక్స్ టు సెవెన్ మధ్యన చేసుకోవడం ఐడియల్ టైం ఫర్ ఆల్ దిస్ టెస్ట్ ఐడియల్గా మార్నింగ్ టైం చేసుకోవాలి మీరు తిన్నా తినకపోయినా వచ్చిన పదకొండు గంటలప్పుడు అది కరెక్ట్ పద్ధతి కాదు తర్వాత చాలా మందికి ఒక అపోహ ఏంటంటే ఈ టాబ్లెట్లు వేసుకొని చేసుకోవాలన్నా టాబ్లెట్లు వేసుకోకుండా చేసుకోవాలి ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ లేదు కానీ థైరాయిడ్ డిసీజ్ ఉంది ఆ థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోవాలన్నా లేదా అనేది అన్నప్పుడు సో థైరాయిడ్ డిసీజ్ ఉన్నప్పుడు థైరాయిడ్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల మనకు నష్టం లేదు ఏం కావు వేసుకోకపోయినా నష్టం లేదు ఒక్కరోజు మిస్ అయినందుకు ఏం ప్రాబ్లం లేదు సో ఐడియల్గా వేసుకుంటేనే మంచిది అలాగే షుగర్కి సంబంధించిన వాళ్ళు ఫాస్టింగ్ శాంపుల్ అప్పుడు రాత్రి ట్యాబ్లెట్ వేసుకోవాలి మార్నింగ్ లేచినప్పుడు ట్యాబ్లెట్ వేసుకోవాల్సిన అవసరం లేదు ఫాస్టింగ్లోనే ఇవ్వాలి తర్వాత ఆహారం తీసుకునే ముందు టాబ్లెట్ వేసుకొని టూ అవర్స్ తర్వాత అది ఆ టెస్ట్ చేసుకోవాలి ఏది పోస్ట్ ప్రాండియల్ టెస్ట్ అంటాం టూ అవర్స్ ఆఫ్టర్ తర్వాత ఇంకొక అపోహ ఏంటంటే హెచ్బిఏ వన్ సి టెస్ట్ ఈ టెస్ట్ ఫాస్టింగ్లోనే చేయాలన్నా అంట లేదు ఎనీ టైం చేసినా నడిచిపోద్ది సో ఐడియల్గా ఇట్లాంటి టెస్టులు చేసుకుంటున్నప్పుడు మార్నింగ్ శాంపుల్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్ అన్ని టెస్టులు ఎక్సెప్ట్ ఫర్ పోస్ట్ లంచ్ షుగర్ తప్ప మిగతా అయిపోతాయి సో అందుకోసం సిక్స్ టు సెవెన్ మధ్యన ఐడియల్గా మీరు టెస్ట్ ఇచ్చేస్తే ప్రాపర్ క్రిటికల్ అనాలిసిస్ ఆఫ్ డయాబెటీస్ వస్తుందా రావట్లేదా అనేది గ్రహించాల్సిన అవసరం ఉంటుంది అక్కడ సో హెచ్బిఏ మీదే డిపెండ్ అయి ఉంటుందా మందులు రాయడం అనేది కొత్తగా వచ్చిన వాళ్ళకి హెచ్బిఏన్సీ ఇస్ ఏ మార్కర్ ఫర్ ఆర్గన్ కాంప్లికేషన్ అవయాల మీద ఎంత ఒత్తిడి రాబోతుంది అని చూపెట్టేదే హెచ్బిఏన్ సి వాస్తవానికి షార్ట్ టర్మ్ ఇంట్రీమ్ కంట్రోల్ చూసేది ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ లాంగ్ టర్మ్ కంట్రోల్ చూసేది వన్సి ఐడియల్ ఫిగర్ ఫర్ వన్సి ఫర్ ఎనీబడి సిక్స్ పాయింట్ ఫైవ్ నుంచి సెవెన్ మధ్యన మెయింటైన్ అయితే ఐడియల్ నంబర్ ఫాస్టింగ్ షుగర్ అనేది హండ్రెడ్ పోస్ట్ లంచ్ షుగర్ అనేది వన్ సిక్స్టీ ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు వేరియేషన్ ఉన్నా గానీ పర్వాలేదు ఇది ఐడియల్ సినారీ ఇప్పుడు హెచ్బిఎంసి తొమ్మిది పది అసలు వస్తానే ఉంటే అది వస్తుందంటే ఎక్కడో మనం కరెక్ట్గా దాన్ని అనలిటికల్గా చూడట్లేదు అనేది ఎందుకంటే అది డైరెక్ట్గా ఆర్గన్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి దాన్ని త్వరగా తగ్గించడం అనేది చాలా ఇంపార్టెంట్ క్రైటీరియా ఇన్ టర్మ్స్ ఆఫ్ స్ మేనేజ్మెంట్ పర్టికులర్ గా లైఫ్ లాంగ్ అది డిసీజ్ ఉండబోతుంది కాబట్టి దాన్ని దాన్ని ఎంత త్వరగా మనం అరికట్టితే మనకు ఆర్గన్ కాంప్లికేషన్స్ రాకుండా కాపాడుకోవచ్చు పర్టికులర్ గా ఈ డయాబెటిక్ పేషెంట్స్ లో హార్ట్ కిడ్నీస్ ఎక్కువగా ఎఫెక్ట్ అవడం గమనిస్తున్నాం ఐ కూడా ఎక్కువ అవుతుంది కాబట్టి ఈ వైటల్ ఆర్గన్స్ ని సేవ్ చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ హెచ్పిఎన్సీ కంట్రోల్లో ఉంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ క్రైటీరియా అయితే డాక్టర్ గారు హెచ్బిఎన్ ఎక్కువగా ఫ్యూచర్ లో ఈ ఆర్గన్ డ్యామేజెస్ అవుతుంది అనేది మనం గమనించుకోవాలి గమనించుకోవాల్సిన అవసరం ఉంది ఎక్కడైతే హెచ్బిఎన్సీ కంట్రోల్ అవ్వట్లేదు దాని గురించి శ్రద్ధగా డాక్టర్ని సంప్రదించి దానికి తగ్గ చర్యలు ఏం తీసుకోవాలనేది మనం కష్టపడి ఒకసారి షుగర్ వస్తే మందుల జీవితాంతం వాడాల్సిందే ఇన్ జనరల్ మనం షుగర్ కి ఆరిజిన్ ఎక్కడి నుంచి వస్తుంది ఆహారం తీసుకున్న దగ్గర సపోజ్ మాంసాహారమే తిందాం కంటిన్యూస్ కంటిన్యూస్గా మాంసాహారం తింటే మీకు షుగర్ ఏం పెరగదు బట్ మనం ఏం చేస్తాం ఆ మాంసాహారంతో పాటు ఇంత రైస్ తింటాం ఈ రైస్లోంచి కార్బోహైడ్రేట్ అనేది వస్తుంది తర్వాత ఈ మ్యాంగో సీజన్ ఇప్పుడే పోయింది ఈ మ్యాంగో సీజన్లో ఫుల్గా తింటారు తినగానే షుగర్స్ పెరుగుతున్నాయి సో మనం కార్బోహైడ్రేట్ రెస్ట్రిక్షన్ చేయకుండా ఇర్రాషనల్గా తింటాం కాబట్టి ఈ షుగర్స్ అనేవి పెరుగుతాయి కానీ మనం పర్టికులర్గా ఫ్యాట్ ఒక్కటే తింటే షుగర్స్ పెరగవండి టు అన్ ఎక్స్టెంట్ ప్రోటీన్ ద్వారా కొద్దిగా వస్తుందేమో కానీ బట్ ఫ్యాట్లో మాత్రం అసలు షుగర్స్ అనేది ఉండదు సో దీన్నే డైట్ అంటారు సో బట్ దానివల్ల అనార్థాలు చాలా ఉన్నాయి ఎందుకంటే నేను ఇందాక చెప్పాను హై కొలెస్ట్రాల్ కి షుగర్ కి కనెక్షన్ ఉందని మరి ఇట్లా ఫ్యాట్ తింటే హై కొలెస్ట్రాల్ వస్తుంది కదా సో అది కూడా నాట్ రికమెండెడ్ సో ఐడియల్ బ్యాలెన్స్ డైట్ విత్ డైటీషన్ ఇన్పుట్ ప్రాపర్ న్యూట్రిటివ్ వాల్యూస్ ఎక్కువ శాతం వెజిటేరియన్ ఐటమ్స్ తింటే మనకి ఈ డయాబెటిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఇక్కడ బయట ఎన్నో చూస్తున్నాం డాక్టర్ గారు నైంటీ డేస్ లో మీ డయాబెటీస్ రివర్సల్ అవుతుంది తగ్గిపోతుంది అనేది మనం అసలు ఎంత మంది బయట చూస్తున్నాము ఇలా సాధ్యమేనా అండి అంటే మీరు స్టార్ఫ్ చేశారు అనుకోండి ఇప్పుడు కార్బోహైడ్రేట్ లేని డైట్ ఇద్దాం షుగర్స్ ఎలా పెరుగుతాయి అంటే డేస్ కాదు జీవితాంతం అదే అలా మెయింటైన్ చేయగలిగితే షుగర్స్ ఇప్పుడు డైరెక్ట్గా అందరికి తెలిసిన విషయం ఏంటంటే షుగర్ అంటే కార్బోహైడ్రేట్ కార్బోహైడ్రేట్ తీస్తే షుగర్ రాదు సింపుల్ ఫ్యాక్ట్ సో ఆల్టర్నేటివ్ మెకానిజమ్స్ బాడీలో ఉంటాయి సో దాంతో సర్వైవల్ అనేది కష్టం అందుకోసమే బ్యాలెన్స్ డైట్ అనేది కరెక్ట్ బ్యాలెన్స్ డైట్ అండర్ గైడెన్స్ ఆఫ్ ఆఫ్ తీసుకుంటే అది కరెక్ట్ వే డీలింగ్ విత్ షుగర్ ఆన్ లాంగ్ టర్మ్ బేసిస్ మీ వీడియోలో కామెంట్లో రాయడం జరిగింది టెస్ట్ల గురించి ఇప్పుడు షుగర్ ఉంది మరి నెక్స్ట్ మెడిసిన్ రాయాలి అంటే ప్రిస్క్రైబ్ చేయాలి డాక్టర్ అంటే సో టెస్ట్ అనేది మళ్ళీ కంపల్సరీ అవసరం ఒక త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్ కో టెస్ట్ రాస్తారన్నప్పుడు సో వీళ్ళు ట్యాబ్లెట్ వేసుకుని టెస్ట్కి వెళ్ళాలా లేకపోతే ఎలాగా సో ఐడియల్గా ఇప్పుడు మనం అక్కడ ఏం చూస్తున్నామంటే మనం చేసిన పద్ధతులకి ఏం రిజల్ట్ వస్తుంది షుగర్ డయాగ్నోజ్ అయింది మందులు పెట్టాము మందులతో పాటు వివిధ రకాల థింగ్స్ చెప్తాం మేము ఎక్సర్సైజ్ చేయాలి డైట్ కంట్రోల్ చేయాలి వెయిట్ తగ్గాలి ఇలాంటివన్నీ చెప్పినప్పుడు దీన్ని మనం మళ్ళీ అనలైజ్ చేసేటప్పుడు ఎలా మనకి రెస్పాన్స్ ఉంది ఆ రెస్పాన్స్ లో మన మెడిసిన్స్ కూడా ఎలా పనిచేస్తున్నాయి చూసుకోవాలి కాబట్టి మెడిసిన్ వేసుకునే టెస్ట్ చేసుకోవడం అనేది డాక్టర్ గారు ఏదైతే ఈ విధంగా చెప్పారు జనరల్గా మేము చెప్పేది బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు తీసుకోమని చేద్దాం అలా తీసుకొని తర్వాత టెస్ట్ చేసుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి అయితే ఇప్పుడు ట్యాబ్లెట్ వేసుకొని టెస్ట్ చేయించుకున్న డాక్టర్ గారు సో అది చాలా కంట్రోల్లో ఉన్నట్లుగా వచ్చింది అన్నప్పుడు టాబ్లెట్స్ మళ్ళీ ఉంటాయా కంట్రోల్ వచ్చింది అంటే టాబ్లెట్ వచ్చింది సో టాబ్లెట్ ని తీసేసామనుకోండి మళ్ళీ పెరుగుతాయి సో ఇక్కడ కంట్రోల్ అనేది ఏ విధంగా ఉందనేది కూడా మనం అక్కడ మాట్లాడుకోవాలి జనరల్ గా మీరు ఈ ల్యాబ్ రెఫరెన్స్ వాల్యూస్ చూస్తే వన్ ఫార్టీ నుంచి టూ హండ్రెడ్ పోస్ట్ లంచ్ వాల్యూ అని ఇస్తారు సో అందుకోసమే వన్ సిక్స్టీ ఇస్ ద ఐడియల్ నంబర్ అని నేను చెప్తున్నాను ఇప్పుడు సపోజ్ ఈ వన్ ఫార్టీ వల్ల చాలా మందికి వీక్నెస్ అనేది అనిపిస్తుంది సో అక్కడ కొద్దిగా రిలాక్సేషన్ పేషెంట్ కు ఉన్న సమస్య బట్టి ఏమైనా ఫీచర్స్ వస్తున్నాయా అని చెప్పి అక్కడ కొద్దిగా రిలాక్సేషన్ ఇస్తాం కానీ కంప్లీట్ గా మందులు ఏదో కంట్రోల్ వచ్చేసింది కదా అని ఆపడం అనేది చాలా పెద్ద పొరపాటు ఇప్పుడు నేల సర్వీస్ మీద ఎన్నో పేషెంట్స్ చూసుంటారు పూర్తిగా మందులు మానేసి తగ్గిపోయింది షుగర్ వీళ్ళకి అనేది ఏమైనా ఉన్నారా పేషెంట్స్ అసలు సహజంగా అయితే జరగదండి ఇది కాకపోతే ఎక్సెప్షనల్ ఏరియాస్ ఏంటంటే కొంతమంది ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉంటారు ఈ ప్రీ డయాబెటిక్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు ఏం జరుగుద్ది అంటే విపరీతమైన స్ట్రెస్ మానసిక ఒత్తిడి అవ్వచ్చు ఫిజికల్ స్ట్రెస్ అవ్వచ్చు ప్రెగ్నెన్సీ లాంచ్ కండిషన్స్ అవ్వచ్చు కొన్నిసార్లు మేమే స్టెరాయిడ్ మందులు ఇస్తుంటాం ఈ కారణాల వల్ల కాస్త ఇంట్రీంలో షుగర్ పెరిగేదానికి ఆస్కారం ఉంది ఎప్పుడైతే ఈ షార్ట్ పీరియడ్ ఆఫ్ స్ట్రెస్ కానివ్వండి నేను చెప్పిన మార్పులు కానీ జరిగినప్పుడు షుగరు ఎక్కువగా పెరిగి మందులు పెట్టాల్సి వస్తుంది కొన్నిసార్లు ఇన్సులిన్ కూడా పెడుతుంటాం ఈ ఎప్పుడైతే ఈ ప్రాబ్లం రివర్స్ అయిపోద్దు లైక్ ప్రెగ్నెన్సీ నార్మల్ అయిపోవడం ఇన్ఫెక్షన్ తగ్గిపోవడం స్ట్రెస్ తగ్గిపోవడం ఇన్యాక్టివిటీ తగ్గిపోవడం స్టెరాయిడ్ యూసేజ్ లేకపోవడం ఇలాంటివి జరిగినప్పుడు ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ తగ్గిపోతుంటాయి కాబట్టి వేలల్లో మందులు మానేయడం అనేది జరుగుద్ది కానీ జనరల్గా నార్మల్ డయాబెటిక్గా అవాల్యుయేట్ చేస్తే ఇట్స్ యూజువలీ లైఫ్ లైఫ్ లాంగ్ డిజీజ్ మనకి న్యాచురల్ పద్ధతుల్లో ప్లస్ మెడికల్ పద్ధతుల్లో కూడా ఇది కంట్రోల్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది షుగర్ ఉన్న వాళ్ళు ఒక నాలుగు పదార్థాలు అసలు అంటే ఏముంటాయి డాక్టర్ షుగర్ ఉన్న వాళ్ళు నాలుగు పదార్థాలు షుగరే సో వీళ్ళల్లో కామన్ గా నేను చెప్పాను చూడండి షుగర్కి బ్లడ్ ప్రెషర్కి అసోసియేషన్ ఉందని సో సాల్ట్ సాల్ట్ చేయాలి మన దేశంలో రైస్ ఎక్కువగా తింటాం కాబట్టి రైస్ కూడా దాని కింద ఎనీ రైస్ బ్రౌన్ రైస్ కూడా అంటే మీరు ఇందాక అడిగారు చూడండి కార్బోహైడ్రేట్స్ మొత్తం తినకపోతే ఏమవుతుందంటే షుగర్ కంట్రోల్కి వస్తుంది సో రైస్ ని ఎంత లిమిట్ చేసుకుంటే అంత బెటర్గా రిజల్ట్స్ అయితే చూస్తామండి అది ఫిజికలీ ప్రా పాసిబుల్లా కాదా అనేది ఇండివిజువలైజేషన్ బట్టి ఉంటుంది చాలా మందికి ఇంకా తినకపోతే మేము ఎందుకు సార్ అంటాం సో పేషెంట్ సాటిస్ఫాక్షన్ గురించే అది ఏ రైస్ అయినా కానీ డెఫినెట్లీ షుగర్ని అయితే పెంచుతుంది ఎందుకంటే దాంట్లో ఉన్నది కార్బోహైడ్రేట్ అది బ్రౌన్ బ్లాక్ గ్రీన్ రెడ్ ఏదైనా కావచ్చు బట్ షుగర్ అయితే పెంచే విధంగానే రైస్ పనిచేస్తుంది కాబట్టి దాన్ని ఎంత కంట్రోల్లో ఉంచుకుంటే అంత బెటర్ మధ్య క్వినోవా క్వీన్వా ఇలా చెప్తున్నారు కదా మంచిదేనా గారు సో మీరు అగైన్ ఇక్కడ ఏంటంటే మిల్లెట్స్ కింద కన్సిడర్ చేస్తారు సో మిల్లెట్స్ లో ఏమవుతుంది అంటే కార్బోహైడ్రేట్ వాల్యూస్ తక్కువగా ఉంటాయి కానీ మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మెంటల్ సాటిస్ఫాక్షన్ వస్తుందా ఇప్పుడు మేము ఎందుకు జీవించాలనే క్వశ్చన్ రాకూడదు అంటే ఇంకా ముందు స్ట్రెస్ పెరిగిపోతుంది అన్నం బదులు ఇది ఫీలింగ్ చాలా మంది ఎక్స్ప్రెస్ చేసిన టైమ్స్ ఉన్నాయి సార్ ఏంటి సార్ ఇదంతా సంపాదించి మేము ఎందుకు సో కొద్దిగా యాక్సెప్టెన్స్ రిలాక్సేషన్ అనేది జరగాలి కానీ టు అన్ ఎక్స్టెంట్ నాకు మామిడి పళ్ళు సీజన్ వచ్చేసింది మామిడి పళ్ళు తినేస్తానంటే అది కరెక్ట్ కాదు ఎప్పుడో ఒకసారి ప్రసాదం లాగా తీసుకోవడంలో తప్పైతే లేదు తప్పదు ఇంకా షుగర్ ఉన్నప్పుడు మనం యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయాలి చేయాలి డాక్టర్ ఇంకొక ఫైనల్ ఇప్పుడు డాక్టర్స్ బిఫోర్ ఫుడ్ ట్యాబ్లెట్ రాస్తారు చాలా మంది అట్లా టాబ్లెట్ వేసుకుంటే మాకు గడుపులో తిప్పుతుందని తర్వాత మళ్ళీ యాసిడిటీ ఇలాంటివి వస్తున్నాయి మేము దాన్ని అసలు బేర్ చేయలేకపోతున్నామని ఆఫ్టర్ ఫుడ్ తీసుకుంటూ ఉంటారు పనిచేస్తుందా అండి ట్యాబ్లెట్ సో సహజంగా ఏంటంటే ఎక్కువ శాతం ప్రాక్టీస్లో నేను గమనించింది వీళ్ళకి ఆల్రెడీ సెన్సిటివిటీ ఆఫ్ ద స్టమక్ ఉంటుంది బహుశా ముందు వాడుతున్న మందుల వల్లనో వాళ్ళకున్న ఫుడ్ హ్యాబిట్స్ వల్లనో ఏదో విధంగా సెన్సిటివిటీ అయితే ఉంటుంది సో అవసరమైన చోట మెట్ఫార్మిన్ ని తొలగించి చాలా రకాల మెడిసిన్స్ ఉన్నాయి మెట్ఫార్మిన్ రూట్ కాజ్ కాబట్టి దాన్ని తొలగించి చేయొచ్చు సో అలాగే కొంతమందికి కొన్ని మందులతోనే సెన్సిటివిటీ ఉంటుంది ఆ మందు ఏమైనా ఐడెంటిఫై చేసి తొలగించి మనం చేయొచ్చు బట్ ఐడియల్గా డయాబెటిక్ పేషెంట్స్ అందరూ కూడా గమనించాల్సిందంటే ఫుడ్ బిఫోర్ వేసుకుంటేనే ఈ ట్యాబ్లెట్స్ బెటర్గా పనిచేస్తాయి అందుకోసం వీలైన చోట కు ముందే వేసుకోండి ఎక్కడైతే వీలు పడట్లేదు అన్ని మందులు మార్చుకుందాం స్టిల్ ప్రాబ్లం ఉందంటే ఫుడ్ తర్వాత వేసుకోవాలి పని చేస్తాయి కానీ ఇక్కడ బేసిక్స్ ఆఫ్ డయాబెటిక్ మేనేజ్మెంట్లో ఏంటంటే షుగర్ స్పైక్ అంటే హై లెవెల్ ఆఫ్ షుగర్ వెళ్ళే ముందే మందు పనిచేసి దాన్ని అదుపులో ఉంచడం అనేది ఇంపార్టెంట్ ఫర్ ఎగ్జాంపుల్ టూ హండ్రెడ్ అండ్ బిలో యాక్సెప్టబుల్ సడన్గా రోజు నాలుగు వందలు అవుతుంది అనుకోండి ఇది పనిచేసే లోపల నాలుగు వందలు ఎక్కువ మెయింటైన్ చేసింది దాని వల్ల అవయాల మీద ఒత్తిడి దానివల్ల ఆర్గన్ ఇంపాక్ట్ జరుగుద్ది కాబట్టి ఆబ్జెక్టివ్ ఆఫ్ మేనేజ్మెంట్ ఆఫ్ డయాబెటీస్ ఆర్గన్ పాడవకుండా కాపాడడం కాదు కాబట్టి అది అధికమించకుండా చూసుకోవడం అనేది ఇంపార్టెంట్ అందుకోసం బిఫోర్ ఫుడ్ అని చెప్తాం ఇప్పుడు గ్లూకోమీటర్ లో చూసినప్పుడల్లా ఒక త్రీ హండ్రెడ్ అలా ఉందంటే ఇప్పుడు వాళ్ళకి హై షుగర్ ఉన్నట్లేనా హండ్రెడ్ పర్సెంట్ ఎనీథింగ్ మోర్ దెన్ టూ హండ్రెడ్ అట్ రాండమ్ పేస్ ఈస్ అబ్ నార్మల్ షుగర్స్ ఇంట్లో చూసుకునేటప్పుడు కూడా బిఫోర్ చూసుకోవాలా ఫుడ్ ఆఫ్టర్ ఫుడ్ చూసుకోవాలా డాక్టర్ గారు రెండు చేయాలి కదా మార్నింగ్ లేయంగానే సిక్స్ ఓ క్లాక్ టు సెవెన్ మధ్యన ఒకసారి తిన్న తర్వాత టూ అవర్స్ ఇంట్లో కూడా అదే రూల్ ఎక్కడైనా అదే రూల్ ఎక్కడైతే మనం రాండమ్ గా చెక్ చేస్తామో షుగర్ డౌన్ అయిపోతుందనే డౌట్ వస్తేనే కానీ రాండమ్ గా చెక్ చేస్తాం కానీ ఆర్ షుగర్ వచ్చిందా రాలేదా అని తెలుసుకోవడానికి కానీ అదర్వైస్ ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ ఇలా చేయడమే కరెక్ట్ పద్ధతి జాగ్రత్త పడాలని కోరుకుందాం డాక్టర్ గారు చాలా మంది కూడా డాక్టర్ మూడు నెలలకి రమ్మంటే అసలు వెళ్ళరు సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత కూడా అదే టాబ్లెట్స్ అనేవి వెళ్ళరు దానివల్ల అనుకుంటారా తెలియట్లేదు ఏం అవ్వదు అని కానీ లోపల ఆర్గన్ డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది షుగర్ అనేది ఒక సైలెంట్ కిల్లర్ అన్ని రకాల అనారోగ్య సమస్యలకు ఇదే ప్రధాన కారణము రూట్ కాజ్ లాగా ఉంటుంది కాబట్టి లివరు కిడ్నీ హార్ట్ ఇలాంటి వాటి మీద మెదడు అన్నిటి మీద ప్రభావం చూపిస్తుంది మీకు చెప్పాల్సిన ఒక విషయం సిక్స్టీ పర్సెంట్ ఆఫ్ హాస్పిటల్ అడ్మిషన్స్ షుగర్కి సంబ కనెక్టెడ్ ఉండే ఉన్నాయి సంబంధించే ఉన్నాయి అని కూడా డేటా ఉంది సో అందుకోసం షుగర్ని కరెక్ట్గా ఉంచుకుంటే హాస్పిటల్ పోవాల్సిన అవసరం ఎస్ ఖచ్చితంగా డాక్టర్ గారు డాక్టర్ చెప్పిన విధంగా మందులు వాడుకుంటూ హెల్దీగా ఉండాలని కోరుకుందాం ఆహార నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలి ఫిజికల్ ఎక్సర్సైజ్ కూడా చాలా చాలా ఇంపార్టెంటే సో ఫాలో ఉండాలని కోరుకున్నాను డాక్టర్ గారు చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు నమస్తే